కాలు తీసేయాలా కట్ చేయాలని చెప్పినారు డాక్టర్లు. కానీ ఈ మహనీయుల తాకు వచ్చిన దానికి మా ఆడోళ్ళు, మా మిస్సెస్, మా వైఫ్ బాగా అయిపోయా. మా అన్నగారు లక్ష్మీనారాయణప్ప అనేవాళ్ళు, వాళ్ళకిను అదే మాదిరి గాయమైంది. ఇప్పుడు కట్టి కట్టించున్నాము.
బోధిధర్మ వన సంజీవిని ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలండి. ఈరోజు మన బోధిధర్మ వన సంజీవినికి సుదూర ప్రాంతాల నుంచి మనకు రావడం మనకు తెలుసు. ఈయన గతంలో బెంగళూరు, కర్ణాటక రాజధాని బెంగళూరు నుంచి వాళ్ళ మిస్సెస్ని డయాబెటిక్ న్యూరోపతి అంటే కాలు అడుగు భాగంలో గాయం తగ్గకపోతే మన దగ్గరికి వచ్చి ఉన్నారు. మరి ఆయన ఏమంటారో మీరు మాట్లాడడం వినండి. తర్వాత ఆయన ఇంకొక లక్ష్మణప్పని ఈరోజు తీసుకొచ్చారు. ఆ విషయాల్ని లక్ష్మీనారాయణ గారు చెప్తారు, ఒకసారి వినండి.
నమస్కారం. మా ఆడోళ్ళకి, మా మిస్సెస్కి, మా వైఫ్కి ఆగస్టులో కాలుకి గాయమైండే. ఆ బొబ్బుల తర వచ్చి పుండు, భారీ పుండు అయిపోయిండే. కాలు తీసేయాలా కట్ చేయాలని చెప్పినారు డాక్టర్లు. కానీ ఈ మహనీయుల తాకు వచ్చిన దానికి మా ఆడోళ్ళు, మా మిస్సెస్, మా వైఫ్ బాగా అయిపోయా. మా ఆడోళ్ళు బాగా అయినాక బెంగళూరు ఇంకా మా అన్నగారు లక్ష్మీనారాయణప్ప అనేవాళ్ళు, వాళ్ళకిను అదే మాదిరి గాయమైంది. ఇప్పుడు కట్టి కట్టించున్నాము. మళ్ళా ఇంకొక నెల రోజుల్లో బాగైపోతుంది అని చెప్పినారు డాక్టర్లు. మళ్ళా మేము ఒక నెలలోగా వచ్చేలోగానే బాగా చేస్తారని మేము నమ్మినాం.
కృతజ్ఞతలండి.
నమస్కారం సార్.
మరి లక్ష్మణప్ప గారు, ఈయన రిటైర్డ్ సిఏ గారు. ఆయన పేరు, ఆయన ఎక్కడి నుంచి వచ్చారో చెప్తారు.
ನಮಸ್ಕಾರ, ನನ್ನ ಹೆಸರು ಕೆ ಪಿ ಲಕ್ಷ್ಮಣಪ್ಪ. ಕಾನ್ಸ್ಟೇಬಲ್ ಇಂದ ಪೊಲೀಸ್ ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್ ಆಗಿ ಕೆಲಸ ಮಾಡಿದ್ದೀನಿ. ನನ್ನ ಕಾಲ್ನಲ್ಲಿ ಗಾಯ ಆಗ್ಬಿಡ್ತು. ನನ್ನ ಬ್ರದರ್ ಇಲ್ಲಿ ವಾಸಿಗಿದ್ದ, ನಮ್ಮ ಮಿಸ್ಸಿಗೆ ವಾಸಿ ಆಗಿದೆ ಅಂತ ಹೇಳ್ದೆ. ಅದಕ್ಕೋಸ್ಕರ ಬಂದು ಇಲ್ಲಿ ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಬಂದಿದ್ದೀನಿ. ನಮಸ್ಕಾರ.
మరి ఆయన కన్నడంలో మాట్లాడారు, మేము తర్వాత మేము ట్రాన్స్లేషన్ చెప్తాం. నమస్కారం. సుదూర ప్రాంతాల నుంచి మా మీద నమ్మకంతో బోధిధర్మ వన సంజీవిని అనువంశిక ఆయుర్వేదంతో నమ్మకంతో మీరు వచ్చారు కాబట్టి త్వరలోనే మీరు రెండు నెలలకి మీ గాయం పూర్తిగా తగ్గిపోతుంది. మా మందులు ఓం ధన్వంతరాయ నమః. మా మందులు పట్టుకుని ఇవి మేము ఇచ్చినటువంటి ఈ మందులన్నీ కూడా మీరు మీరు చెప్పినట్టు వాడినట్లయితే మీ సకాలంలోనే గాయం తగ్గిపోద్ది.